వాస్తవంగా మారుతి గారు ఎన్టీఆర్ని ఉద్దేశించి అన్న మాట కాదు. ఆయన ఏమన్నాడంటే, నేను సినిమా నేను ఇంత గొప్పగా తీసానని చెప్పి కాళ్ళు ఎగరేసుకుని చెప్పను, నేను ఆ కటౌట్ నమ్ముతాను నేను అని ప్రభాస్ గారిని ఉద్దేశించి ఆయన మాట మాట్లాడినప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ దాన్ని మా హీరోనే అన్నారు, మా హీరో ఇలా కాళ్ళు ఎగరేసాడు కాబట్టి మా హీరోనే అన్నాడు మారుతి గారు అన్నారు. నిజంగా వాస్తవంగా నేను కూడా ఒక సినిమా వాడిని, నేను కూడా ఆర్టిస్ట్ని, నేను మారుతి గారి గురించి బాగా తెలిసినోడిని. అంటే మారుతి గారిని దగ్గరగా నేను ఆయన సినిమాలో చేయకపోయినా ఆయన మనస్తత్వం గురించి తెలిసినోడిని, అతను ఎంత కింద స్థాయి నుంచి వచ్చాడో కూడా తెలుసు నాకు. కాబట్టి అలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి కాదు. కాబట్టి నేనేమంటానంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్కి చెప్పేది ఒకటే, ఆయన ఎన్టీఆర్ గారిని అనలేదు. ఆ ఈవెంట్లో ఆయన అన్న మాట నేను క్లారిటీగా చూశాను. ఎన్టీఆర్ గారిని ఇండైరెక్ట్గా అన్నాడు, ఇండైరెక్ట్గా అన్నాడు అని చెప్పి వాళ్ళు వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు. ఎన్టీఆర్ గారిని అనలేదు. కాబట్టి ఈవేళ మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఒకప్పుడు తెలుగు సినిమా రా బా తెలుగు సినిమానా అని హేళనగా చూసినటువంటి బాలీవుడ్ ఈవేళ తెలుగు సినిమా వస్తుందంటే వారి సినిమాలు ఆఫ్ చేసుకుని మన సినిమాలో కథ కథనం అద్భుతంగా ఉంటాయి, మంచి కథలతో వస్తున్నారు తెలుగు వాళ్ళు అని చెప్పేసి మనం వారికి పోటీగా వదిలితే మనం నష్టపోతామనే ఉద్దేశంతో ఆ రకమైన ఖ్యాతి సంపాదించింది మన తెలుగు సినిమా. ఈవేళ మన ప్రపంచ దేశాలకి మన తెలుగు రాష్ట్రం, మన తెలుగు సినిమా పాకిపోయింది. ఇంతకుముందు ఎక్కడుందో తెలియనటువంటి తెలుగు సినిమా ఈవేళ ప్రపంచ దేశాల్లోకి వెళ్ళిపోయి హల్చల్ చేస్తూ ఇంత గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి మన సినిమా ఈవేళ మనమే ఒకరి మీద ఒకరు ట్రోల్ చేసుకుంటూ, ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటూ, ఫ్యాన్స్ మధ్య గొడవలు పెట్టుకుంటూ ఇలా ఇష్టానుసారంగా మాట్లాడితే ఫ్యూచర్లో ఇబ్బందులు పడేది మనమే, తెలుగువారమే. కాబట్టి ఇలాంటి పొరపచ్చాలు పెట్టుకోకుండా వ్యక్తిత్వం, ఒక మారుతి గారి వ్యక్తిత్వం చాలా మంచిది. ఆయన ఎవరిని కూడా ఏ ఉద్దేశంతో కూడా తప్పుడు మాట మాట్లాడే వ్యక్తి కాదు. ఆయన గురించి తెలుసు కూడా, మాలాంటి వాళ్ళకంటే తెలుసు, ఫ్యాన్స్కి తెలియకపోవచ్చు. కాబట్టి సవినయంగా మనం తెలుగు వాడుకున్నటువంటి ఈ గొప్ప పేరుని చెడగొట్టుకోకండి, ఒకరి మీద ఒకరు ట్రోల్ చేసుకుంటూ మాట్లాడుకోకండి. మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రపంచ దేశాలకు వెళ్ళిపోయి ఇవాళ ఒక గొప్ప స్థానాన్ని సంపాదించుకుంది. మన తెలుగు రాష్ట్రాలు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించింది. కాబట్టి మీరంతా కూడా ఐక్యంగా ఉండి ప్రతి సినిమాని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన మనసులోంచి వచ్చిన మాట కాదు. ఆయన ఏమన్నాడు, నేను కాలరెగరేసి చెప్పలేను కానీ నేను ఆ కటౌట్ నమ్ముతాను, నా సినిమా అంత హిట్ అవుతుందని అన్నాను. అసలు దానికి దీనికి అసలు సంబంధమే లేనటువంటి ఈ వర్డ్ని పట్టుకుని ఇష్టానుసారంగా చాలామంది ట్రోల్ చేస్తూ క్షమాపణ చెప్పాలని అడగాల అంటూ అంటుంటే అసలు ఆయన అనలేదు కదా.
అంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న మేము కూడా ఒప్పుకోం కదా. అదేమో ఆ సంస్కారం కూడా అతని అలాంటి సంస్కారం కాదు. చక్కటి వ్యక్తిత్వం ఉన్న మనిషి మారుతి గారు. ఆయన పట్ల మీరు ఎలాంటి భేషజాలు పోకుండా చక్కగా వచ్చిన సినిమాని ఆదరించండి. ఈవేళ మనకి మన తెలుగు వారికి గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టింది సినిమా ఇండస్ట్రీ. వారిని ఆదరించండి, సినిమాలు చూడండి. చక్కగా ఒకరికొకరు మనస్పర్ధలు లేకుండా అందరి సినిమాలు అందరి ఫ్యాన్స్ కూడా కలిసిమెలిసి శుభ్రంగా ఇష్టి చేసుకుంటే మన తెలుగు రాష్ట్రాలకి ప్రపంచంలోనే మంచి పేరు ఉంటుంది. కాబట్టి అలాంటి గొడవలు పెట్టుకోవద్దని కోరుకుంటున్నాను. ఒకరిపైన ఒకరు ఇలాగ ట్రోల్ చేసుకుంటూ విమర్శలు చేసుకుంటూ గొడవలు పెంచుకుంటూ పోతే మనకే కదా చెడ్డ పేరు. ఇప్పుడు మనము ఈ స్థాయిలో ఉన్నాం. తెలుగుడు అంటే ఆ సినిమా ఇండస్ట్రీ తర్వాత సాంప్రదాయం గౌరవానికి పెద్ద పేరు. కాబట్టి మనమే ఇలాగా జనాల్లోకి వెళ్ళిపోయి ఒకరి మీద ఒకరు ట్రోల్ చేసుకుని అపోహలకు పోయి మాట్లాడుకుంటూ ఉంటే మనకే కదా చెడ్డ పేరు. నేనేమంటానంటే తెలుగు వాళ్ళంతా ఐక్యంగా ఉన్నారు కాబట్టి ఇవాళ సినిమా ఇండస్ట్రీ ఈ స్థాయికి వెళ్ళిందిరా అనే పేరు కోసం ఎదురు చూడండి, ఆ పేరు కోసం పనిచేయండి. అంతే తప్ప ఒకరిని ఒకరు విమర్శించుకునేలాగా వెళ్ళకండి. అన్న మాట అన్నట్టుగా చిత్రీకరించకండి. ఒకరి మీద ఒకరు గొడవలు పెట్టుకోకండి. సినిమా ఇండస్ట్రీని బతకనివ్వండి. ఇప్పటికే పైరసీ పేరుతో సర్వనాశనం చేస్తున్నారు. వాళ్ళని అరికట్టే బాధ్యతలో మన ప్రభుత్వం ఉంది. కాబట్టి మనం కూడా ఇలా ట్రోల్ చేసుకుని బాయ్కట్ అంటూ ఇలాంటి విమర్శలు చేసుకుంటున్నారు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పు. కాబట్టి ఇలాంటి గొడవలు చేయకుండా మన తెలుగు సినిమా తెలుగు సినిమా బతకాలని కోరుకోండి. అందరూ తెలుగు సినిమా పట్ల ఆదరాభిమానాలతో ఉండండి.